ఈ మధ్య ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో క్యాన్సర్ వచ్చింది మాకు ఆర్థిక సహాయం కావాలి, లేదా ఇంకేదైనా జబ్బు చేసింది మాకు ఆర్థిక సహాయం కావాలి అని రిక్వెస్ట్ చేస్తూ వచ్చే పోస్టులను మనం చాలా సోషల్ మీడియాలలో చూస్తూ ఉంటాం. అయితే అలా వచ్చిన ప్రతిదీ నిజం కాదు అని మనకు తెలిసిన విషయమే. అందులో ఏది నిజమో ఏది అబద్ధమో తెలియక సహాయం కూడా చేస్తూ ఉంటాం మనకి తోచినంత. అయితే ఇలాంటి డూ పోస్టులే పెట్టిన ఒక అమ్మాయి దాదాపు ఇరవై లక్షల రూపాయలను రాబట్టిందట అమాయకుల దగ్గర నుండి. అయితే ఈ విషయం గురించి పూర్తి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒక యువతి తన తండ్రికి క్యాన్సర్ అని చెప్పి తన ఆవేదనను వెల్లబుచ్చుతూ పోస్ట్ చేసి దాదాపు ఇరవై లక్షల దాకా రాబట్టిందట. తన తండ్రి క్యాన్సర్ వ్యాధితో బాధపడుతూ నగరంలోని ఒమేగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని సమీయా పోస్టులు పెట్టింది. తాను ఏమి చేయాలో తెలియని పరిస్థితిలో ఉన్నానని చెప్పుకుందట. సహృదయంతో సాయం చేయాలని కోరిందట. ఈ పోస్టును చూసిన విదేశీయులతో పాటు మరికొందరు ఆమె బ్యాంకు ఖాతాలో డబ్బులు వేశారు. ఆమెకు సహాయం చేసిన ఓ యువతి సమీయాను పరామర్శించడానికి ఒమేగా ఆసుపత్రికి వెళ్ళింది. అప్పుడు గాని అసలు విషయం బయటపడలేదు. సమీయా చేస్తున్న మోసం. ఆ ఆసుపత్రిలో అసలు క్యాన్సర్ చికిత్స పొందుతున్న వారు ఎవరూ లేరని తెలిసిందట. చివరకు ఈ విషయాన్ని తెలుసుకున్న బంజారాహిల్స్ పోలీసులు ఎట్టకేలకు ఆ మాయలేడిని అరెస్ట్ చేశారు. హైదరాబాద్ నగరానికి చెందిన సమీయా అనే యువతి ఫేస్బుక్ను ఉపయోగించుకుంటూ ఈ మోసానికి పాల్పడిందని పోలీసులు చెప్పారు అని సమాచారం. ఈ విధంగా పలు ప్రైవేట్ వెబ్సైట్ వాళ్ళు రాస్తున్నారండి. అలాగే మన ఈ ఛానల్కు మేము నేమ్ చేంజ్ చేద్దాము అనుకుంటున్నాం. కొత్త నేమ్ను పెట్టే అవకాశం మీలో ఎవరో ఒకరికి ఇద్దామనుకుంటున్నాం. మీకు తోచింది ఎలాంటి నేమ్ అయితే బాగుంటుందో కామెంట్ రూపంలో పెట్టచ్చు. మీరు పెట్టిన ప్రతి కామెంట్ మేము చదివి అందులో ఏ నేమ్ అయితే బాగుంటుందో ఆ నేమ్ను మేము ఈ ఛానల్కు పెట్టబోతున్నాం. అలాగే ఆ నేమ్ ఎవరిచ్చారు అనేది కూడా వీడియోలో వాళ్ళ ఫోటో పేరుతో సహా పబ్లిష్ చేస్తాం. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.